నేను యవనస్తురాలుగా ఉన్నప్పుడు అనుకునేదాన్ని ఒక రింగ్ పెట్టుకొని వెళ్ళాలని ఆఫీస్కి. ఏమనంటే ఎవరైనా నా జోలికి వస్తే నాకు ఎంగేజ్మెంట్ అయిపోయిందని చెప్పాలని. అబద్ధం. ఎందుకంటే నన్ను ఎవరు చూడడం నాకు ఇష్టము. పని కోసము ఆఫీస్లో ఎవరైనా వర్క్ కోసం మాట్లాడతాయేమో ఓకే, కానీ ఎవరైనా ఒక రెండు నిమిషాలు నన్ను చూసారంటే నాకు చాలా కోపం వచ్చేసేది. నన్ను ఎవ్వరు చూడకూడదు. ఎంగేజ్మెంట్ అయిపోయిందనన్నా చెప్దాం అనిపించేది, తెలుసు అట్లా చేయకూడదని. అబద్ధం చెప్పడం దేవునికి ఇష్టం లేదు. లేకపోతే ఒక ముస్లిం లాగా బుర్కా వేసుకుని వెళ్ళిపోవాలనిపించేది, కానీ వేసుకోలేం కదా, దేవుని బిడ్డలం, దేవుని పేరు పెట్టుకున్నాం. ఒక పాస్టర్ గారి కూతురు బుర్కా వేసు కనురెప్పలు సూటిగా లేని వాళ్ళు చాలామందికి ఎదురవుతారు. I'm talking reality. వివాహం కాని వాళ్ళకి, కొన్నిసార్లు వివాహం అయిన వాళ్ళకి కూడా. కానీ నువ్వు సూటిగా ఉంటే, నువ్వు దేవునిలో నిటారుగా ఉంటే, నువ్వు దేవునిలో బలంగా ఉంటే, అట్లాంటి వాటికి నువ్వు దేనికి కూడా నువ్వు చెలించవు. You won't even care.